దేవతలు amrutham తాగారని, వారికి మరణం ఉండదని పురాణాలలో చదువుతూ ఉన్నాము. కానీ amrutham కంటే గొప్పదైన ఒక మొక్క గురించి మన ఆయుర్వేద గ్రంథాలలో పొందుపరచబడి ఉంది. మన పల్లెటూళ్లలో విస్తారంగా లభించే ఈ మొక్క పేరు tella galjeru. దీన్ని సంస్కృతంలో punarnava అని పిలుస్తారు. కటిల్లక, విషాది, శోభాగ్ని అని కూడా పిలుస్తారు. మన ప్రాంతంలో tella galjeru, ఎర్ర గలిజేరు రెండూ లభిస్తాయి. కానీ tella galjeru శ్రేష్టమైనదని చెప్తారు. punarnava అంటే మళ్ళీ నవత్వం ఇవ్వగలిగేది అని అర్థం. ఈ పేరుతోటే దీని అపురూప శక్తి సామర్థ్యాలు మనం అర్థం చేసుకోవచ్చు. మన శరీరంలో వ్యాధిగ్రస్తమైన భాగాన్ని మళ్ళీ చిగురింపజేసి కొత్తగా సంపూర్ణ ఆరోగ్యవంతంగా మారుస్తుందని అర్థం. ఈ మొక్క నేలపై పాకుతూ పెరుగుతుంది. దీని వేరును amrutham కన్నా గొప్పదిగా ఆయుర్వేద వైద్యులు వర్ణించారు. ఈ మొక్క ఆకులు కూడా ఔషధ గుణం కలవే. ఏ రోగమైనా దీని ముందు తలవంచవలసిందే. ఇది విరేచనకారి, ఆకలిని పుట్టిస్తుంది, వ్రణములను, చర్మ వ్యాధులను మాన్పుతుంది, రక్తమును శుద్ధి చేస్తుంది, శరీరంలోని వాత, పిత్త, కఫముల లోపాలను సరిచేసి సమతాస్థితిని చేకూరుస్తుంది, శరీరంలో అధికంగా ఉన్న నీటిని తొలగిస్తుంది, అతిదాహమును అణిచివేస్తుంది, పచ్చకామెర్లు, ఉబ్బురోగము, సమస్త ఉదర రోగములు, గుండె నొప్పి, స్త్రీల గర్భకోశ నొప్పులను తగ్గిస్తుంది, స్త్రీల ఋతుక్రమాన్ని క్రమపరిచి బహిష్టు సక్రమంగా వచ్చేలా చేస్తుంది, మూత్రవ్యాధులను అణిచి మూత్రము చక్కగా జారీయగనట్లు చేస్తుంది, మూత్ర సంచిలోను మూత్రపిండములోను ఏర్పడిన రాళ్లను కరిగించడంలో తోడ్పడుతుంది. punarnava ఆకుల రసము గుండెకు అమితమైన బలాన్ని కలుగజేస్తుంది. మనం ఏ జబ్బునైనా ఎదుర్కోవడానికి కావాల్సిన శక్తిని సమకూరుస్తుంది. tella galjeru ఆకులను కూర వండుకోవచ్చు, పప్పు, పచ్చడి చేసుకోవచ్చు. రుచిగా ఉంటుంది. ఈ మొక్క జూలై నుండి నవంబర్ మధ్యకాలంలో విస్తారంగా లభిస్తుంది. వీలైనన్ని సార్లు వండుకుని తినొచ్చు. punarnava చూర్ణము herbal షాపులలో కూడా లభిస్తుంది. chitka channel రెగ్యులర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కు పంపించండి.